నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, తూర్పుగోదావరి జిల్లా రాజకీయాలు వైసీపీ అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారాయి. జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగలనుందనే టాక్ కూడా వినిపిస్తుంది. వైఎస్ కుటుంబానికి ఆత్మీయంగా ఉండే జక్కంపూడి ఫ్యామిలీ దూరం కానుందనే ప్రచారం గట్టిగానే జరుగుతుంది. ఇప్పటికే వైసీపీలో కీలకంగా ఉన్న అనేక మంది నాయకులు పార్టీని వీడి వెళ్ళిపోయారు. వైసీపీని వీడి వెళ్ళిపోయిన వాళ్ళందరూ వైఎస్కు సన్నిహితంగా మెలిగిన వాళ్లే చాలామంది ఉన్నారు. ఇక ఇప్పుడు జక్కంపూడి ఫ్యామిలీ కూడా వెళ్ళిపోతే జిల్లాలో వైసీపీకి కోలుకోలేని దెబ్బే అంటున్నారు. మార్గాని భరత్తో ఉన్న రాజకీయ విభేదాలు, రాజకీయ భవిష్యత్తును చూసుకుంటూ జక్కంపూడి కుటుంబం వైసీపీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమవుతుందనే వార్తలు వస్తున్నాయి. మాజీ ఎంపీ మార్గాని భరత్, జక్కంపూడి గణేష్ల మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుకుంది. రాజమండ్రి నగరంపై ఆధిపత్య ధోరణి ఇరు కుటుంబాల మధ్య రాజకీయ వైరానికి దారితీసింది. 2019 ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆ రెండు కుటుంబాలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. గడిచిన 5 ఏళ్లగా ఇద్దరు నాయకులు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటూ పార్టీ పరువును బజార్న పడేశారు. ఇప్పుడు మాటల యుద్ధం పీక్స్కి చేరడం, వారిని సముదాయించలేక జగన్ సైలెంట్ అవడంతో జక్కంపూడి గణేష్ పార్టీని వేయడానికి డిసైడ్ అయిపోయారని టాక్ కూడా వినిపిస్తుంది. వైఎస్ సన్నిహితుడిగా జక్కంపూడి రామ్మోహన్ రావు తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగారు. ఆయన రాజకీయ వారసులుగా జక్కంపూడి రాజా, ఆయన తమ్ముడు జక్కంపూడి గణేష్ వైసీపీ ద్వారా అరంగేట్రం చేశారు. 2019లో రాజానగరం ఎమ్మెల్యేగా గెలిచిన జక్కంపూడి రాజా పక్క నియోజకవర్గానికి వెళ్ళగా ఆయన తమ్ముడు జక్కంపూడి గణేష్ రాజమండ్రిలో రాజకీయాలు చేశారు. అక్కడ తమ కుటుంబానికి పట్టు తగ్గకుండా చూసుకున్నారు. మరోవైపు 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో జాయిన్ అయి రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన మార్గాని భరత్ జగన్ కోటరీలో కీలకమైన నాయకుడిగా మారిపోయారు. అప్పటి నుంచి జక్కంపూడి గణేష్, మార్గాని భరత్లు ఎవరి ఆధిపత్యాన్ని వాళ్ళు చలాయించే ప్రయత్నం మొదలుపెట్టారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఈ ఇద్దరు నాయకులు ఒకళ్ళపైన ఒకళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటూ ప్రతిపక్షాలకు పల్చనయ్యారంటారు. ఒకే పార్టీలో ఉన్న మార్గాని భరత్, జక్కంపూడి గణేష్లు రాజకీయ విమర్శలను పక్కన పెట్టి వ్యక్తిగత దోషాలు చేసుకోవటం ఆ పార్టీ నేతలకే అస్సలు మింగుడు పట్టం లేదు. ఎంపీగా తనకు సామర్థ్యం సరిపోవడం లేదని ఎమ్మెల్యే కావాలనుకుంటున్నానని చెప్పి భరత్ గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు. ఇది జక్కంపూడి కుటుంబానికి అస్సలు నచ్చలేదు. 2024 ఎన్నికల్లో ఆ ఇద్దరు ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ ఆ ఇద్దరి మధ్య వార్ తగ్గకపోగా మరింతగా పెరుగుతూ వచ్చింది.
మార్గాని భరత్కు జగన్ వైపు నుంచి ఎక్కువ సపోర్ట్ ఉండడంతో జక్కంపూడి బ్రదర్స్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మార్గాని భరత్ చర్యలతో పార్టీకి నష్టం జరుగుతుంది మహాప్రభు అని జక్కంపూడి సోదరులు జగన్ వద్ద పంచాయతీ పెట్టినా పెద్దగా పట్టించుకోలేదట. దీంతో గణేష్ పార్టీ మారాలని డిసైడ్ అయ్యారట. ముందుగా గణేష్ను జనసేనలోకి పంపి ఆ తర్వాత సైలెంట్గా జారుకోవాలని రాజా ప్రయత్నిస్తున్నారట. నియోజకవర్గంలో ఒక నాయకుడి వల్ల వైసీపీ నష్టపోతుందన్న జక్కంపూడి గణేష్ ఎందుకు పార్టీ వీడుతున్నానో అధిష్టానానికి చెప్పానని, 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు బయట పెడతానని జక్కంపూడి గణేష్ వెల్లడించారు. దీంతో జక్కంపూడి గణేష్ ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారనేదే స్థానికంగా ఉత్కంఠ రేపుతుంది. ప్రస్తుతం జిల్లాలో వైసీపీ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. కూటమి ఫుల్ స్ట్రాంగ్గా ఉంది. మరోవైపు రాజమండ్రిలో 2 నియోజకవర్గాలపై TDP పూర్తి పట్టు సాధించింది. ఈ క్రమంలో TDP నాయకులతో ఉన్న సన్నిహిత సంబంధాల దృష్ట్యా గణేష్ ఆ పార్టీలో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుండగా, ఒకే సామాజిక వర్గం కాబట్టి జక్కంపూడి ఫ్యామిలీకి ఉన్న క్రెడిబిలిటీని దృష్టిలో పెట్టుకుని జనసేన పార్టీలో జాయిన్ అవుతారని అందరూ అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఇప్పటికే వైసీపీలోని అంతర్గత విభేదాలతో పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని విమర్శలు వస్తున్న వేళ జక్కంపూడి కుటుంబం వెళ్లిపోతే మరింత ఎదురుదెబ్బ తప్పదంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.